ఎక్కడ కనపడుతుంది? చిన్నదా పెద్ద కనపడదు.
ఇంత బాగా
టెంకణాదిత్య
ఇంత బాగా
మరేది?
కవిత
ఉండే అవకాశం లేదు.
కళానిధి
లేదు,
కవిరాజశేఖర్. టెంకణాదిత్య కవిరాజశేఖర
కనపడుతోంది. నిండా పోతే చిన్న డాలర్ తీసుకున్నా.
నన్నెచోడిని కుమార సంభవ కావ్యం ముప్పై నాలుగవ భాగం ఇరవై ఎనిమిది పదకొండు ఇరవై.
ఏది కనపడుతుంది?
పార్వతి దగ్గరకెళ్ళి శివుడు ప్రేలాపనలు మాట్లాడితే ఆవిడికి మండిపోయింది. సమాధానం చెప్తా పార్వతి కపటపటువును నిరాకరించుతూ చెప్పటం. బ్రహ్మాండ నికరంబు పరమేశ్వరు జలమూర్తి ఉదయించు అల్ప బుద్బుదముల భాసుర స్థూల రూపములందు పరమాణు సమితి ఆ రోమకూపముల నుండు కళాగ్నితను మహాజ్వాలాభిగతి తూడి కనుగొను విస్ఫులింగమ్ముల అట్టి బ్రహ్మాండంబులందొక్క బ్రహ్మాండ కుహరైక వాసులై కుచ్చితాత్ములగవర్తించు హరి కమలాసనామరేశ్వర కమలాస న అమరేశ్వరాదులు తెచ్చి సర్వేసుతోడ ఎన్నిసార్లు పెట్టగా ఎన్నే దీవు జడుడవై తెట్లు బ్రాహ్మణ జాతి పుట్టి.
డబ్బా.
ఏవయా బ్రాహ్మణ జాతికి పుట్టావా? ఏం పుట్టావురా నువ్వు? ఎందుకురా నీ జన్మ అంటావు. బ్రహ్మాండాల సముదాయం పరమేశ్వరుడి యొక్క జలరూపమూర్తిలో చిన్న బుడగలైనట్లుగా పుడతాయి. అవి భాసురమైన పెద్ద ఆకృతిలో పరమాణువుల సమూహమన్నట్లుగా రోమరంధ్రాలలో ఉంటాయి. ప్రళయాగ్ని అగ్నిమూర్తి మహాజ్వాలల దెబ్బచేత చలించి మిడుగుండులు వ్యాపిస్తాయి. అలాంటి బ్రహ్మాండాలలో ఒక్క బ్రహ్మాండ కుహరంలో ఉంటూ నింద్యాత్ములనబడిన బ్రహ్మ విష్ణాదులను తెచ్చి ఈశ్వరుడితో ఎన్ని చాడీలు చెప్పిస్తున్నావురా కొండారు. బ్రాహ్మణ జన్మ ఎత్తావా? ఎలా పుట్టావు బ్రాహ్మణ వంశంలో? గంధగజాసురారి పురకాయ జకాల బల ప్రవాహ ప్రహారి ఉగ్రాంధకహారి తీవ్రగళాయత వాహిని విహారి దేవతా సింధు జలౌఘధారి స్వరసిద్ధ మునీంద్ర గణోపకారి మద్బంధ ఉద్బంధ విదారి ఓ పలుక బ్రాహ్మణ నీవు అధికారివే మహిన్ అన్నది. మదించిన గజాసురుడికి శత్రువైనవాడు, త్రిపురాసురులను సంహరించినవాడు, మన్మధుణ్ణి మంటగట్టినవాడు, యముడికి బలాన్ని భరించినవాడు, భయంకరాయన అంధకాసురుణ్ణి సంహారం చేసిన, తీక్షణమైన హలాహలమని విపులమైన అగ్నిని విశేషంగా హరించి తన కంఠసీమలో లోకానికి ఇబ్బంది లేకుండా దాచిన, దివ్య గంగాజల ప్రవాహాన్ని జటాజూటంలో బంధించిన, సురల సిద్ధుల మునిశ్రేష్ఠుల సమూహానికి మేలు చేసేవాడు, మహాబంధనాలను అంటే భవబంధ తెంచగలిగిన ఈశ్వరుని నొప్పి పట్టి పుట్టాడు మాట్లాడేవో బ్రాహ్మణ, నువ్వు భూమి మీద అధికారం బ్రాహ్మణ అధికారంతో పుట్టావా, మాట్లాడావా అని. మళ్ళా పద్యం చూద్దాం. గంధజ గజాసురాది పురకాయ జకాయ
ఆ పుట్టుమాయ
సుగ్రాంధకహారి తీవ్ర గళరాయతన వహ్న విహారి దేవతా సింధు జలౌఘధారి సురసిద్ధ మునీంద్ర గణోపకారి మద్బంధ విదారి ఉద్బంధ విధారి ఓ పలుక బ్రాహ్మణ నీవధికారివే మహిన్. హరు జడనాడి ముందరు కృతాంతకు కన్నది ఏం, నీలకంధరును కెగ్గులాడి మరి దక్షిణి కన్నది ఏం, విశ్వసంహరుపై ఎత్తిపోయి విషమాయుదు కన్నది ఏం, పూర్వ భీకరగతి చూసి చూచి పురఘర్మరు పల్కుట నీకు బుద్ధియా అన్న. ఈశ్వరుని నిందించి పూర్వం యముడు ఏం బావుకున్నాడయా? గరళ కంఠుని లక్ష్య పెట్ట నిందించి దక్ష ప్రజాపతి ఏమైపోయాడు? విశ్వసంహారుడైన ఈశ్వరుడిపై దండెత్తి వచ్చిన మన్మధుడు ఏమైపోయాడు? మునుపటి భయంకర విధానాన్ని చూసి చూసి ఈశ్వరుణ్ణి నిందించడానికి నీకు ఎంతటి వివేకమయ్యా అని. అంటే వివేకం కాదు. నితత నిల నిటల తట ప్రచండతర నేత్ర సముత్థిత తీవ్ర పావకోత్కట శిఖలంబు పురాంగ భవాక భవకాలహరం బగునేటి ఏమి పెద్ద ధూర్జటి నెపమల్.
చూచిన అజ ప్రకరాండ సహస్రకోటు నొక్కటను కమరును మహానలము కప్పిన ధూల కణాలి పోలె నై. ఏంటయ్యా ఏమిటనుకుంటున్నావు? నొసటులో ఉండే తీక్షణమైన కంటి నుండి వెడలిన భయంకర తీవ్ర అగ్ని చేత త్రిపురాలను మన్మధుణ్ణి యముడిని నశించచేయటం విశేషమేమిటి? ఈశ్వరుడు సకారణంగా కోపించి చూస్తే వేల కోట్ల సంఖ్యలు గల బ్రహ్మాండాలు మహాగ్ని కమ్మితే దూది పక్క దూది పింజల్లాగా విడిలిపోవాల్సిందే చూడు. అంతేకాక నువ్వెంత వాడవు, అఖిల భువనాధీశ్వరుండైన పరమేశ్వరును దూషింప అనుతున్న గిరిజ పలుకులు విని కృతకము ముని కుమారుండు అపహసించి అని తిడుతుంటే వాడంటున్నాడు, కపటబడు పార్వతి తపకరణాన్ని అధిక్షేపించ తగరము వాడి చేసి వెడతాపసి నాకడ బీరగాడుగా పొగడదు నీవు. మా కలుగబోయెడు లోకము వారు భిక్షకులు అగ నగసుత కలిసిపోయెద నవ్వు ఆతడు నీకు కల్వగా దగడని బుద్ధి చెప్పుడిది తప్పి దొరానన నీకు చూడగా. తగరాన్ని మిక్కిలి మెత్త లోహం, తగరం చాలా మెత్తగా టిన్నంట, అది ఎన్నటికీ పదనెక్క. అలాంటి దానిని పదను పెట్టేటట్లుగా అల్పమైన నా ఈశ్వరుని తేజస్సు కలవాడిగా నువ్వు ప్రశంసిస్తావు, మమ్మల్ని ద్వేషిస్తావు. లోకంలోని ప్రజలు పార్వతి యొక్క యాచ పార్వతి ఒక యాచకుణ్ణి భిక్షగాన్ని వరించింది అని అంటే పరిహసిస్తున్నారు. సుందరి, ఆ శివుడు నీకు వలపటానికి అంటే నువ్వు ప్రేమించటానికి తగినవాడు కాదు అని హితం చెప్పటం, ఆ మాట నీకు చెప్పటం నా నేరమా అని. నేరక కలిచి నేరక కలిచి భిక్షకుని నీ ఒక పెద్దగా చేసి ఇంత జంభారియ భోగి పంప కృతాంతకుడేపడు విక్రమంబున వారిధి వల్ల బుండె విభవంబున ఆ ధనదుడే భూరి విత్తోరు సమృద్ధి నీ చెనటి ఊపర లేటికి నాడిదెన్నెయున్. నీ ఒక యాచకుండని తెలియక ప్రేమించి వాడికి పంపు కొట్టి గొప్పవాడిగా చెప్తావా? అతడు సౌఖ్య సంపత్తిలో మహాభోగి అయిన ఇంద్రుడ, మహాపరాక్రమంలో యముడ, వైభవంలో వరుణుడ, అధికమైన ధన సమృద్ధిలో కుబేరుడ, పనికి మాలిన ఈ వ్యర్థ మాటలు ఎందుకయ్యా మాట్లాడతావు అని.
ఎందుకమ్మా మాట? అంతేకాక మగలాడు వారికి మలగి మృచ్చిలి బందీగట్టి కన్నెంబులు నెట్టితరు త్రెక్కొని తని పరదేశంబులుడుగక తిమ్మరి వేళ్ళు రొమ్ము పోయి యాచకులై వేడి నీచుల సేవించి కలమెక్కి సవి నలి కయ్యమ ఏనుంగునకు దాడి ఎట్లేని ఏనియు కన్నముల్పడి రాక కలదు కాక మగల కోరి తొల్లి మగువలు తపములు చేసి నవసి అరవ అనిన చెట్టలెండు కలవే దీని ఖర్చు నిలిపితి నీవ నీ వలన సతుల పురులు పాలిసిపోయే పోలిసిపో.
చాలా కింద పెట్టగలవా?
పురుషులు స్త్రీల మీద ఆసక్తి పొంది వంచించి బందిపోటుతనం చేసి కన్నం వేసి దారి కొట్టి దేశాటనాలు మానక తిరిగి వేళ్ళు రొమ్ములు అరిగిపోయి భిక్షకులై నీచులను కొలిచి ఓడ ఎక్కిపోయి ఉత్సాహంతో కలహించి ఏనుక్కు ఎదురటి ఈ రీతిగా ఎన్నో కష్టాలు అనుభవించటం లోకంలో ఉంది. కానీ పూర్వం పురుషులను కోరిన స్త్రీలు తరా తపాలను ఆచరించి కృషించిన దారుణాలు ఎక్కడైనా ఉన్నాయా అమ్మాయి? నువ్వే దీనికి మొదటి దృష్టాంతంగా నిలబడ్డావు. నీ వల్ల స్త్రీల పరువు గంగలో కలిసింది. దీనికి అచ్చు నిలిపితివి అంటే మొదటి ఉదాహరణగా నిలబడి. పురుషులు స్త్రీల ఎడ ఆసక్తి వహించి వంచించి బందిపోటుతనం చేసి కన్నం వేసి దారి కొట్టి దేశాంతరాలు తిరుగుతూ వేళ్ళు రొమ్ములు అరిగిపోయి భిక్షుకులై నీచులను కొలిచి ఓడ ఎక్కి ఉండలేక అలాగే పోయి ఉత్సాహంతో ఓట పోట్లాటలు చేసి ఏనుగునకు ఎదురు ఈ రీతిగా ఎన్నో కష్టాలు అనుభవించటం లోకంలో. పూర్వం పురుషులను కోరి స్త్రీలు తపాలు చెయ్యటం, దానివల్ల శరీరమంతా కృషించుపేసుకోవటం, దారుణాలు, ఇలాంటి దారుణాలు ఎక్కడైనా ఉన్నాయా? మొదటి ఉదాహరణవు నువ్వే. నీ వల్ల ఆడవాళ్ల పరువు బస్టాండ్ అయిపోయి. వసుధాధరేంద్రసుత నీ వసదృశముఖ శివుని కూడియు ఆడుట ఆడుడుంబసి పని సమానశీల వ్యసనేషు సుసఖ్యమనిన వచనము వినవే పార్వతి.
నువ్వు అసమానంగా శివుణ్ణి కోసం విహరించడం, శివుణ్ణి పెళ్లి చేసుకోవడం, స్త్రీల పిల్లల మంచి స్నేహం, సమాన స్వభావం, వ్యసనం కలవాళ్లే ఒప్పుతారంటానికి నువ్వు వినలేదా? బాల్య చేష్టలతో చేస్తున్నావు. ఎమ్ములు దోళవ ఇంతియ కాదందు బెనుబాములెడెడ బెసకి వాదేమి మెయ్యి పూత పూది అన్నింత అన్నింతయ కాదని ఎలుకల బూది ఆసనం భిక్షాన్నమనుటయ కాదందు కూడ పోసిన పులికూడు మరి ఏకాకిగై ఉండు ఇంతియ కాదు ప్రేతావాసము నుండు అనుదిన చూడ విరసమై అగ్నగ్నంబు తోడనుండు అదియు కాక ఇరు సంజల నాడు మరులు గొలగ కలచుగాక అతని కోరి తపము చేసెదట గౌరీ ఎంత చేట్ల పురులో అన్న. గౌరీ, శివుడికి ఎముకలు ఆభరణాలు మాత్రమే కాదు, ఆ ఎముకలలో పెద్ద పాములు మధ్య మధ్య మేలుకొని ఉంటాయి. శరీరంపై పూత నిర్వివాదంగా బూద బూడిద అని మాత్రమే కాదు, ఆ పూత అంతా కాటి, కాటిలో అంటే శ్మశానం బూడిద. అతడి ఆహారం బిచ్చాలు ఎత్తుకొని తెచ్చుకున్న పూ కూడే కాదు, ఆ కూడు పులిసిన అన్నంతో కూడా. అలాగే ఒంటరి వాడవటమే కాదు, ప్రతిరోజు శ్మశానంలో ఉండు చూడగా అతడు అసహ్యంగా దిగంబరుడుగా. అదే కాక పొద్దున సాయంకాలం సంధ్యా సమయాల్లో రెండవ రెండు చోట్ల రెండు పూట్ల తాండవం చేస్తాడు. పిచ్చనాట పిచ్చనాట్య భిక్షుకుని వికాస పిశాచాలు వలస్తాయి కానీ, అంటే వలు ప్రేమిస్తాయి కానీ నువ్వు ఆతన్ని కోరి తపస్సు చేయటం వింతగా ఉందమ్మా. ఎంత చేటు స్వభావం తెచ్చిపెట్టుకున్నావు నువ్వు. తొడవులు చెలికిన ఎమ్ములు గుడి ముట్టు కపాలమిల్లు గుడి ముడియు ముడియొద్దెక్కుడు ముడి ఎద్దు ఎక్కుడు కట్టు వలపుడోలం పడరుకై అనయ ఏమి ప్రళయము వచ్చన్. మళ్ళీ తొడవులు చిలికిన ఎమ్ముడు గుడి ముట్టు కపాలం ఇల్లు గుడి ముడియే ముడి ఎద్దు ఎక్కెడు కట్టు వలపు దూలం పడరుణకై నవయ ఏమి ప్రళయంబు వచ్చి. ఆభరణాలు చివికిన చీకిపోయిన ఎమ్ములు ఎముక కుడిముట్టు భోజన, కుడి అంటే తింటాం, కుడిచారా అంటుంటాం కదా, కుడిముట్టు అంటే సాధన, భోజనం చేసే సాధన. భోజన పాత్ర ఏమిటని కపాలం, పుర్రె. ఇల్లేమిటి? గుడి, దేవాలయంలో ఉంటా. ముడి ముడిసిన ఎద్దు ఎక్కుడు వాహనం, ఎక్కుడు అంటే వాహనం, మొసలి ఎద్దు వాహనమా. కట్టు వలపు, కట్టు బట్ట తోలు అగు, ఆయన కట్టే బట్ట ఏమిటి? తోలు. కట్టు ఉలపు తోలు అగు అని. బడరునకున్ ఐ దరిద్రా దరిద్రుడికై అవయన్ శ్రమించటం ఏమమ్మ, ప్రళయం వచ్చింది, ఏం కొంప మునిగింది, అలాంటి వాణ్ణి ప్రేమించడేమిటమ్మా నువ్వు? శివుడి ఆభరణాలు చీకిపోయిన ఎముక, భోజన పాత్రం పుర్రె, ఇల్లు దేవాలయం, ముదిరిన ఎద్దు ముసలి ఎద్దు వాహనం, కట్టుబట్టే కట్టుకునే బట్టతో. అలాంటి దరిద్రుడి కోసం శ్రమపడి ఎంత దూరం వచ్చి తపస్సు చేయటం ఏమిటమ్మా? అంతకంటే నీకేమి ఆ కొంప మునిగలేదా? మణిభూషణ ప్రభామంజరుడు ఎలమించి తనువల్లికలు వసంతంబుసే సమదాంచితాంగ విభ్రమములు వెలంచి శృంగారలక్ష్మికి చెందు చే కాముక జనుల వీక్షణ మాత్రం నిలిగించి సౌభాగ్య వామకుత్సవముసే కోరిక రతి కళాకుశలత ప్రకటించి దర్పకు రాజ్య పదంతు చేయు పదస్థు చేయు. పార సార సంసారమెల్ల నిస్సారమేల చేయనెత్తదు వలదు నా చెప్పు సేయు. తరుణి నేను వేడుకొని కాంతు తపము సేయ వద్ధి చేయకు, మొండేది ఎండేది మొండు చేయకు, ఎండేది అయినా చేయి, ఇంకేదైనా చేయి. పార్వతి రత్నాలంకారాల కాంతులని పూల గుత్తులను వికసింపజేసి నీ శరీరమనే తీగ వసంతం ఎలా చేస్తాడు ఆమె ఆయన? పరిమళవంతమైన అవయవాల విలాసాలు ప్రకటించి నీ సొగసైన వేషం అనే లక్ష్మికి అందాన్ని ఎలా చేకూరుస్తా? కాముకులకు చూపుతోనే తెలియనట్టు చేసి నీ సౌందర్యమనే స్త్రీకి పండువ చేయు. కోరికతో సంభోగ విద్య నైపుణిని ప్రకటించి మన్మధుణ్ణి రాజ్యాధికార స్థానంలో ఉండేట్లు చెయ్యి. సారవంతమైన సంసారమంతా ఎందుకమ్మా నిస్సారంగా చేసుకోవాలని అనుకుంటావు? వద్దమ్మా, నేను చెప్పినట్లు చెయ్యి, నిన్ను వేడుకొంటా, తపస్సు చెయ్యదు, ఇంకో దేవుణ్ణి ఎవడైనా చూసుకో అన్నాడు.
ఎలబొవబోని మేను నవయించుయు రాగరసంబు నిండు గుండలు అను నీకు జందుల బెళంగెడలించుయు నూరు పువ్వు తూపుల నగు దోల దృగుచు లపో దృగ్గు లపోహము పుచ్చియు భోగవృద్ధి నిష్ఫలముగ చేసియున్ తుది తపంబున అయ్యడిదేమి చెప్పుమా. నే చిగురులంటి శరీరాన్ని కృషింపచేస్తూ శృంగార రసపూర్ణ కుంభాలైన నిన్ను ఈ జను సందు జగముతో అందాలను పోగొట్టి మన్మధి పుష్పబాణాలను పరిహరించే చంచల దృక్కాంతులను చెడగొట్టి సుఖ సమృద్ధి వ్యర్థంగా చేసి చివర తపం వల్ల నువ్వు పొందే లాభం ఏమిటి అని అని అనేక ప్రకారములు భేదించుతున్న తన్ను తృణీకరించి తదత్తర ప్రతివచనయై ఉన్న గౌరి ఆక్షేపిస్తూ ఈ విధంగా నిరోధిస్తున్న తన్ను తిరస్కరించి సమాధానం చెప్పుతున్న పార్వతిని నిరాకరించి పులిగూడు తిండి గొరగంగలియున్ ఓ చెల్ల ఇంత కల్పించదు శ్రీకలవానిక తగిన పురుషుల కలచిన నీ కన్నుదోయి కనుడరు అరుమా. పులిసిన కూటిని తినే భిక్షుకుణ్ణి వలచి బాపురే ఇంత కల్పిస్తావా, డబ్బు కలవాణ్ణి నీకర్హుడైన వాణ్ణి వలచితే నీ కళ్ళ జంట కనడం దుర్లభం కదా అని వాయోడక నెరవంటం పలికి పెక్కు తెరంగుల ఈసు దూషించుదు తన్ను వికార దృష్టిన్ కనుంగొని సాభిలాషోక్తులు ప్రకటించుతున్న కృతయుగ విప్రుని అగజ కటాక్షించి ఈ విధంగా సంకోచి సంకోచించ మర్మాలు బాగా ఉన్నవని నిజాలు బయటవే అనేక విధాల ఈశ్వరుని నిందిస్తూ తన్ను వికారపు చూపుతో చూసి కోరికతో కూడిన మాటలు చెబుతున్న కపట బ్రాహ్మణుని పార్వతి అనాదరంతో కడకంటతో చూసి కాల్చేస్తున్నట్టు. తర్వాత ఏం చేస్తుందో రేపు.